చూడండి నాన్న, ఈరోజు మనం చెప్పుకునేటువంటి పాఠము తెలుగు పుస్తకంలో ఉన్నటువంటి ఐదవ పాఠము. ఐదవ పాఠము గుణింతము గుర్తులు. అసలు గుణింతం అంటే ఏంటి నాన్న? గుణింతము అంటే ఒక హచ్చుకు హచ్చులటువంటి గుర్తులు హల్లుకు జత కూడడం. హల్లుకు జత కూడడం వల్ల ఈ విధంగా గుణింత రూపం వస్తుంది. హచ్చులు హల్లులపై చేరినప్పుడు వాటి రూపం మనకు గుర్తులుగా మారి దానినే మనము గుణింతంగా చెప్పుకుంటాము. ఈరోజు మనకు హచ్చులు ఎన్ని? తెలుగులో మనకు హచ్చులు పదహారు. ఏంటి? ఆ నుండి అమ్మహ వరకు. వీటిని మనము ఏమంటాము? గుణింతం యొక్క గుర్తులు. గుణింతం యొక్క గుర్తులు. గుణింతాల గుర్తులకు ఉన్నటువంటి పేర్లు ఈ రోజు మనము చెప్పుకుందాం. అందరూ పలకండి. తలకట్టు, దీర్ఘము, గుడి, గుడి దీర్ఘము, కొమ్ము, కొమ్ము దీర్ఘము, రుత్వము, రుత్వం దీర్ఘము, ఏత్వము, ఏత్వము, ఐత్వము, ఓత్వము, ఓత్వము, ఔత్వము, సున్నా, రెండు సున్నాలు. దీనిని రెండు సున్నాలను మనము విసర్గ అని కూడా పిలుస్తాము. చూడండి, ఒకసారి పలకండి. క తలకట్టు, కాకు దీర్ఘం ఇస్తే క, కాగుడిస్తే కి, కాగుడు దీర్ఘం ఇస్తే కి, కాకొమిస్తే కు, కాకొము దీర్ఘం ఇస్తే కు, కాకు రూత్వం ఇస్తే క్రు, కాకు రూత్వం దీర్ఘం ఇస్తే క్రు, కాకేత్వం ఇస్తే కే, కాకేత్వం దీర్ఘం ఇస్తే కే, కాకైత్వం ఇస్తే కై, కాకోత్వం ఇస్తే కో, కాకోత్వం ఇస్తే కో, కాకౌత్వం ఇస్తే కై, కాకు సున్నా పెడితే కం, కాకు రెండు సున్నాలు పెడితే కహ. ఈ విధంగా పలకాలి.